ఈ ఒక్క సంవత్సర కాలంలో ప్రభుత్వం ఏం చేసింది అనేది ప్రత్యేకంగా మీకు తెలియచేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఏదైతే ప్రభుత్వం అమలు చేసిందో ఆ లబ్ధిదారులందరూ కూడా ఇందులో ఉన్నారు. మొత్తం కూడా చేశామని చెప్పట్లా, ఇంకా చేయాల్సింది కూడా చాలా ఉంది. సంక్షేమం చేసుకుంటా ఉన్నాం, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా పూర్తి చేసుకుంటా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగోకపోయినా ఎన్నికల ముందు హామీలు ఇచ్చిన విధంగా మరి గత సంవత్సర కాలంలో ఒక్కోటి ఒక్కోటిగా అన్నీ నెరవేరుస్తూ 2014-19లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో మాస్టర్ ప్లాన్ రోడ్లు అవ్వచ్చు, కొన్ని గ్రామాలు అవ్వచ్చు, 99% అభివృద్ధి కొన్ని గ్రామాలు పూర్తి చేశాం. నేను ముఖ్యంగా గర్వంగా చెప్పుకునేది తాడిగడప మున్సిపాలిటీలో సనత్ నగర్ నుంచి మైనార్టీలు నివసించే ప్రాంతం, మన ఎన్టీఆర్ స్టాచ్యూ పటమట నుంచి ఆటో నగర్ వరకు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పంట కాలువ రోడ్డును వేసుకోవటం జరిగింది. ఆ తర్వాత నేను 14లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నప్పుడు నేను ప్రచారానికి తిరుగుతూ ఉంటే అక్కడ ప్రజలు అడగటం జరిగింది, ఈ రోడ్డు వేయండి అని. నేను ఒకటే చెప్పా, ఈ పంటకాల రోడ్డు అనేది ప్రజలందరికీ అవసరం, మీరు అడిగారని కాదు, ఆ రోడ్డు వెయ్యాలి అనేది నా యొక్క ధ్యేయం, తప్పకుండా ఈ రోడ్డు అభివృద్ధి చేస్తాను అని చెప్పి అక్కడ ప్రజలకు తెలియజేయటం జరిగింది. ఆ రోజున చిన్న మురుక్కాలంలో మురుగెళ్తూ పందులు టూ వీలర్ కానీ కారు కానీ వెళ్ళలేని పరిస్థితుల్లో ఆ రోడ్డు ఉండేది. ఈరోజు మీరు ఆ రోడ్డు చూస్తే ఏ విధంగా అభివృద్ధి చేశామో మీరందరూ కూడా చూడొచ్చు.
అభివృద్ధి అంటే ఏదో మనం కార్ల మీద వెళ్ళటానికో, ఆటోల మీద వెళ్ళటానికో, బళ్ళ మీద వెళ్ళటానికో కాదు. ఒక రోడ్డు అభివృద్ధి చేశాము అంటే ఆ రోడ్డు పైన ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది. ఈరోజు సనత్ నగర్ నుంచి ఇంజనీరింగ్ కాలేజీ వరకు ఎన్ని హోటల్స్ కానీ, ఎన్ని రెడీమేడ్ షాపులు కానీ, లేకపోతే ఎన్ని రెడీమేడ్ దుస్తులు కానీ, రకరకాల పిండి వంటలు కానీ, అనేక షాపులు ఒక కమర్షియల్ పీసెంట్ రోడ్డు లాగా అభివృద్ధి జరిగింది అని అంటే మనం చేసిన అభివృద్ధి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలో ఒక ఫ్లైఓవర్ నిర్మాణం కూడా చేశాం. దాదాపు 80-90% నిర్మాణం కూడా పూర్తి చేసుకొని ప్రారంభోత్సవానికి ఉన్నప్పుడు అనుకోకుండా ప్రభుత్వం అధికారం కోల్పోవటం, వేరే ప్రభుత్వం అధికారంలోకి రావటం మీరందరూ కూడా చూశారు. 5 సంవత్సరాల్లో ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేయలేని అసమర్థ ప్రభుత్వం ఎవరిదో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్తా ఉన్నా. 80-90% పూర్తి చేసిన ఫ్లైఓవర్ని కేవలం అటు ఇటు రోడ్డు వేయటానికి కూడా నిధులు కేటాయించలేని అసమర్థత ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే గత ప్రభుత్వం. అదేవిధంగా యనమలకుదురు వంతెన, మరి ఇక్కడ కూడా యనమలకుదురు గ్రామ ప్రజలు ఉండుంటారు. యనమలకుదురు వంతెన నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయించి 80% పూర్తి చేస్తే అటు ఇటు రోడ్డు వేయటానికి కూడా 5 సంవత్సరాల కాలంలో వాళ్ళకి ప్రభుత్వానికి మనసు రాలేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. మేము ధర్నా చేయటానికి వెళ్తే ఈ వంతెన కట్టండి అని చెప్పేసి ఇక్కడున్న చాలామంది మహిళా కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, అక్కడ ప్రజలు కానీ ఈ యొక్క వంతెన పూర్తి చేయండి అని చెప్పి ధర్నా చేయటానికి వెళ్తే ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీ కార్యకర్తలు మా మీదకి కర్రలు తీసుకొని దాడి చేసి బూతులు తిట్టే పరిస్థితికి వచ్చారు అని అంటే ఏ విధంగా అరాచకాలు సృష్టించారో ఒక్కసారి ఆలోచించుకోవాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇది నిజం. ఏ ఒక్కరి మధ్యలోనో ఇద్దరి మధ్యలోనో జరిగింది కాదు. ఆ రోజు సుమారుగా 1000-1500 మంది ఆ ధర్నా చేసేటప్పుడు ఉన్నారు. ఒక 10 మంది వైసీపీ నాయకులు కర్రలు తీసుకొని వచ్చి మమ్మల్ని నోటుకొచ్చినట్టు బూతులు తిట్టారు. అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు పూర్తి చేసిన వంతెన్ని కట్టమని అడిగితే మమ్మల్ని బూతులు తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి పోలీసు అందరి చేత కూడా దాడి చేయించిన పరిస్థితికి వచ్చారు. ఆ రోజు వంతెన మీద ఎక్కి మీరు కనుక వంతెన మీదకి వస్తే నీళ్ళల్లో దూకుతానంటే అప్పుడుగా పోలీసు వాళ్ళు ఆగారు. మరి ఆ 5 సంవత్సరాల్లో వంతెన ఎందుకు పూర్తి చేయలేకపోయారు? మొన్న అధికారంలోకి రాగానే కేవలం 6 నెలల కాలంలో యనమలకుదురు వంతెన పూర్తి చేశామా లేదా? మీరు చేతులెత్తి చెప్పాలా, చేశామా లేదా? ఆ వంతెన పూర్తి చేయకపోతే రోజు కూడా యనమలకుదురు లాకుల దగ్గర రోజు ట్రాఫిక్ జామ్ అవటం, ప్రజలందరూ తీవ్రంగా ఇబ్బందులకు గురవటం, ఇవన్నీ కూడా ప్రజలు ఎవరూ కూడా మర్చిపోరు. ఇంకా చేయాల్సింది చాలా ఉంది, చేసింది చాలా తక్కువ. మేమైనా గొప్పలు చెప్పుకోవట్లా. వాళ్ళు చేయలేని తీర్చలేని సమస్యల్ని కేవలం 6 నెలల కాలంలో ఇంజనీరింగ్ కాలేజీ ఫ్లైఓవర్ కానీ యనమలకుదురు వంతెన్ని కానీ నిర్మాణం పూర్తి చేశాం. ఆనాడు యనమల కుదురులో నేను ఎన్నికల ప్రచారానికి మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా ప్రచారానికి వెళ్ళినప్పుడు యనమలకుదురు గ్రామంలో ఒక్క రోడ్డు కూడా లేదు. డొంక రోడ్లో కానీ శివపార్వతీ నగర్లో కానీ మీరు కింద కూర్చుంటే ఎంత పల్లంలో ఉన్నారో నా తల అంత ఎత్తులో ఈరోజు నిర్మాణం చేసాం రోడ్లు. ఈ రోజుకి కూడా మీరు వెళ్ళి సాక్ష్యాలు చూసుకోవచ్చు అక్కడ. అది సాధ్యమయ్యింది అనంటే మాలోని పట్టుదలేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కేవలం 30-40 రోజుల్లో అక్కడున్న బిల్డర్లందరినీ కూడా అడిగి వాళ్ళందరి సహకారంతో కేవలం 30-40 రోజుల్లో మా దగ్గరున్న మిషనరీ కానీ మా కార్యకర్తలు కానీ అక్కడ నిలువు కాళ్ల మీద నిలబడి 77 రోడ్లు కేవలం 40 రోజుల్లో కృష్ణా నదిలో ఉన్న సిల్టును తీసుకొచ్చి పైకి లేపి దాని మీద గ్రావెల్తో నింపి రోడ్లు నిర్మాణం చేశాం. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, మొన్న ఎన్నికల ముందు అధికారం కోల్పోయినాక అమరావతిని ఇక్కడి నుంచి తరలిస్తున్నాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తే రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేసింది మహిళలు. ఆ రోజు మహిళలు వీధుల్లోకి వచ్చి ఇక్కడి నుంచి తిరుపతి దాకా పాదయాత్ర చేసిన, ఇక్కడి నుంచి శ్రీకాకుళం అరసవల్లి దాకా పాదయాత్ర ప్రారంభించి మధ్యలో ఆటంకాలు కల్పిస్తే ఆగిపోయినా అది కేవలం మహిళల వల్లే సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేస్తే ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వీధుల్లోకి వచ్చి నిరసన చేయాలి అని అంటే కేసులు పెడతారేమో, వెనక నుంచి వచ్చి ఎవడైనా కొట్టి చంపేస్తారేమో అని భయపడే రోజుల్లో వీధుల్లోకి వచ్చి నిరసన వ్యక్తం చేసింది మీ మహిళలేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మేము ఎన్నికల ప్రచారంలో తిరుగుతూ ఉంటే గ్రామంలో 30 మంది మగవాళ్ళుంటే బయటకు వస్తే 70 మంది మహిళలు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు అని అంటే ఇది స్త్రీ శక్తి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మేము ఏదైనా కార్యక్రమం చేయాలి అంటే నేను కూర్చొని పేపర్ మీద పెన్ను పెట్టి ప్రతి కార్యక్రమం కూడా ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పేసి నోట్ చేసుకుని ప్రతి ఒక్కరితో మాట్లాడి ఆ కార్యక్రమం విజయవంతం చేస్తా. కానీ ఈరోజు మహిళల కార్యక్రమానికి మాత్రం డేటు, టైము, వెన్యూ ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చే విధంగా చేసింది కేవలం ఈరోజు మీ మహిళలు ఏర్పాటు చేసిన సభేనని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమం విజయవంతం అవటానికి కూడా మీరే కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కానూరులో, ఇక్కడ కానూరు నుంచి ఎవరున్నారో ఒకసారి చేతులు ఎత్తగలరా? తక్కువ మంది ఉన్నారు. నేను కానూరులో చెప్తా ఉన్నా, చాలా దారుణమైన పరిస్థితులు. ఎక్కడా డ్రైనేజీ వ్యవస్థ లేదు, అభివృద్ధి చెందిన ప్రాంతంలో ఎక్కడా రోడ్లు లేవు, ఉండటానికైతే పెద్ద పెద్ద భవంతులు ఉన్నాయి కానీ ఎక్కడైనా డ్రైనేజీ కానీ రోడ్లు కానీ సరైన మౌలిక సదుపాయాలు కానూరులో లేవు.
నేను ఎమ్మెల్యేగా అయినాక ఈ సంవత్సర కాలంలో సుమారుగా 8 నెలలు ప్రతిరోజు కానూరు వస్తున్నా. ప్రతిరోజు కూడా కానూరులో అభివృద్ధి చేయాలి, వర్షం పడితే డ్రైనేజ్ అంతా రోడ్ల మీదకి వస్తా ఉంది, కానూరు మొత్తం కూడా మునిగిపోతా ఉంది అని చెప్పేసి కానూరు ప్రక్షాళన మొదలుపెట్టి చాలా రోడ్లు కూడా నిర్మాణం పూర్తి చేశాం. ఇప్పుడు సుమారుగా 110 కోట్ల రూపాయలతోటి అక్కడ మహానాడు రోడ్డు, అక్కడి నుంచి నిడమానూరు రోడ్డు వరకు double line road, divider, central lighting తోటి 33 కోట్ల రూపాయలతోటి టెండర్లు పిలవటం జరిగింది. అది పూర్తి చేస్తే పోరంకి నుంచి బెంజి కంపెనీకి కేవలం 10 నిమిషాల్లో హెల్త్ యూనివర్సిటీ, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి చేరుకోవటానికి ప్రధాన రహదారి అవుతుంది. అలాగే బల్లెంవారి వీధి ఈ యొక్క 100 అడుగుల రోడ్లో టవర్ లైన్ 30 కోట్ల రూపాయలు పెట్టి టెండర్లు పిలవటం జరిగింది. అటు ఇటు డబల్ లైన్, మధ్యలో సెంట్రల్ లైటింగ్ తోటి. ఇంకొక రోడ్డు బందర్ రోడ్డు నుంచి ఆటో నగర్ టెర్మినల్ మీదుగా ఏలూరు రోడ్డుకి connectivity, double line road, central lighting తోటి 30 కోట్ల రూపాయలు పిలవటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, ఇందాక పంటకాల రోడ్డు గురించి చెప్పా. ఈ రోజు ఉదయం సనత్ నగర్లో రోడ్డు ఏదైతే ఉందో ప్రధాన రహదారి, అది 80 అడుగుల రోడ్డుగా విస్తరించడానికి పనులు ప్రారంభించాం. ఈ రోజు పంటకాల రోడ్లో ఏ విధంగా అభివృద్ధి చెందిందో ఆ రోడ్డు కూడా పూర్తి చేసుకొని మన 100 అడుగులు చైతన్య రోడ్డు వరకు ఆ రోడ్డును కూడా అనుసంధానం చేస్తాం. అక్కడ ఉండే ముస్లిం మైనార్టీస్ అందరికీ కూడా వ్యాపారాలు చేసుకోవటానికో లేదా వేరైనా ఉపాధి కల్పించడానికో అదొక ప్రధాన అవకాశంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సనత్ నగర్లో వర్షం పడితే మొత్తం కూడా మునిగిపోవటమే. ఈరోజు మనం మొదలుపెట్టిన రోడ్డు డ్రైన్ పూర్తయితే దాదాపుగా డ్రైనేజీ కష్టాలన్నీ కూడా సనత్ నగర్కి తీరినట్టేనని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పెనమలూరు నుంచి చోడవరం రోడ్డు వరకు అభివృద్ధి చేసుకున్నాం. మద్దూరు నుంచి గోసాల వరకు రోడ్డు ప్రధానంగా నరకప్రాయంగా ఉంది. నేను ఆ రోడ్డు రావాలి అంటే తలతో సిగ్గు ఉంచుకొని ఆ రోడ్లో ప్రయాణం చేస్తా ఉన్నా, ఇంతవరకు వేయలేకపోయామేనని. నేను చేసిన పని కన్నా నా కళ్ళ ముందు చేయాల్సిన పనే ఎక్కువగా కనబడుద్ది. తప్పకుండా ఆలస్యమైనా కానీ గోసాల సెంటర్ నుంచి మద్దూరు దాకా కూడా రోడ్డు వెడల్పు చేసి అభివృద్ధి చేసి ఆ 3 గ్రామాలకి బహుమానంగా ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పెనమలూరులో చోడవరం దాకా ఒక్కసారి చోడవరం ఊరెళ్ళి చోడవరం ప్రధాన రహదారి చూడండి. నేను చేసే పనుల్లో ఒకరిద్దరికి నష్టం కలిగినా 100 మందికి మంచి జరిగితేనే ఆ కార్యక్రమం చేస్తాను. ఆ ఒకరిద్దరికి కూడా నష్టం జరగకుండా నా సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాను తప్పితే ఎక్కడా కూడా నా కోసం కానీ, నా కుటుంబం కోసం కానీ, ఇక్కడ ఉన్న వ్యక్తుల కోసం కానీ ఎక్కడా కూడా పనిచేయట్లా. నన్ను చూస్తే చాలా సీరియస్గా ఉంటాడు, మాట్లాడాలంటే భయం అని చెప్పి మీరందరూ చూడంగానే అనుకుంటారు. కానీ అది నా పుట్టుకతో వచ్చిన రూపం తప్పితే నా మనసులో ఎక్కడా కూడా నన్ను చూసి భయపడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు ఏ పని కోసం వచ్చినా, ఏ అవసరం కోసం వచ్చినా తప్పకుండా మీ అందరికీ సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇంకొకటి, కుందేరు బ్రిడ్జి కట్టుకోవాలి, తెన్నేరు కోమటిగుంట లాకులు రోడ్డు వేసుకోవాలి, ఉప్పులూరు వేల్పూరు రోడ్డు వేసుకోవాలి, కాటూరు ముదునూరు రోడ్డు వేసుకోవాలి, సాయిపురం జబర్లపూడి రోడ్డు వేసుకోవాలి. నేను ఈ నియోజకవర్గంలో ఎక్కడ ఏది ఏం చేశానో కంఠోపాఠంగా చెప్పగలను. ఏ గ్రామంలో ఏ ఊరికి ఎక్కడ ఏ రోడ్డు వేయాలో కంఠోపాఠంగా చెప్పగలను. నా మనసులో చేసిన దానికన్నా కూడా పట్టుదలతో చేయాల్సిన పనిపైనే ఏ విధంగా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ముందుంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అలాగే చోడవరం కానీ పెనమలూరు కానీ రోడ్డు విస్తరణ చేయటం, కాసర్నేని వారిపాలెం కానీ, అలాగే గతంలో మరి గొల్లగూడెం కానీ మారేడు మాక కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా గ్రామాల్లో దాదాపు 60-70% పనులు పూర్తి చేయడం జరిగింది. కొన్ని గ్రామాలు 90% పూర్తి చేయడం జరిగింది. తాడిగడప మున్సిపాలిటీలో పేరుకి అర్బన్ ప్రాంతమైనా అభివృద్ధి అనేది చివరి దశలో, చివరి స్థాయిలో ఉన్నాం. తప్పకుండా ఈ 4 సంవత్సరాల్లో యనమల కుదురులో కట్ట దిగువన వినాయక నగర్ కానీ, లేకపోతే పోలీస్ కాలనీలు కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టాం. అలాగే తాడిగడపలో మసీద్ దగ్గర నుంచి ఎస్టీపీఎల్ కాలనీ వరకు మొదటి దశ రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించాం. మీరు ఏదైతే తాడిగడపలో మసీద్ దగ్గర నుంచి పులపాక వెళ్ళే దారంతా కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి చూపిస్తాం. అలాగే మైనార్టీస్కి మేము చాలాసార్లు రంజాన్కి కానీ లేకపోతే మరి ఏ ఇతర పండగ కానీ ముస్లిమ్స్ తోటి నమాజులకి వెళ్తాం. ముఖ్యంగా రంజాన్ రోజున వీధుల్లో రోడ్డు మీద ప్రార్థనలు చేసుకుంటారు. మేము వెళ్ళినప్పుడు చాలాసార్లు స్థలం అడగటం జరిగింది. తాడిగడపలో 2 ఎకరాల స్థలంలో సుమారుగా 30 లక్షల రూపాయలు పెట్టి మెరక లేపి దాన్ని ఈద్గాగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. రాబోయే రంజాన్కి బహుమానంగా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే నాబార్డు నిధుల కింద పెనమలూరు చెరువు దగ్గర నుంచి వణుకూరు దాకా, కాసనేని వారిపాలెం నుంచి వణుకూరు దాకా సుమారుగా 4-5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం జరిగింది. ఆ పనులు త్వరలోనే ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది కాకుండా ఆకునూరు సెంటర్ నుంచి కడవకొల్లు దాకా 7 మీటర్ల రోడ్డు. ఈరోజు ఆకునూరు కడవకొల్లు వాళ్ళు ఉన్నారా? ఎవరు రాలా ఉయ్యూరు నుంచి? ఆకునూరు నుంచి కడవకొల్లు దాకా రోడ్డు వెడల్పు చేసి దాని అభివృద్ధి పనులు త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇందాక చెప్పారు, ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సుమారుగా 7,60,00,000 రూపాయలు మరి లబ్ధిదారులకి ప్రతిరోజు కూడా 10 మందికి 15 మందికి చెక్కులు అందిస్తూ ఉన్నాం. అలాగే పెనమలూరులో పోరంకిలో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, శ్రీనివాస నగర్ రోడ్డు కానీ, కృష్ణాపురం కాలనీ రోడ్డు కానీ, లేకపోతే ఎక్కడ ఇప్పుడు పంటకాల రోడ్డు సాలిపేట నుంచి చైతన్య రోడ్డు 100 అడుగుల రోడ్డు వరకు కూడా మరి త్వరలోనే పనులు ప్రారంభిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక చివరిగా ఏదైతే మన వాళ్ళందరూ చెప్పారో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి మరి తల్లికి వందనం తమ అకౌంట్లో వేయటం కానీ, గ్యాస్ సిలిండర్స్ నెలకి సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేయటంలో కానీ, పెన్షన్లు కానీ అన్నీ కూడా మరి ఏదైతే ఈ రోజున మెగా డిఎస్సిలో 16,347 పోస్టులు మరి ఎక్కువ మహిళలకే ప్రాధాన్యత ఇవ్వటం జరిగిందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసిన ఈ యొక్క మహిళల యొక్క సంక్షేమ పథకాలు మీ అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించి సారథ్యం వహించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.